ఈ సహోదరుడు యేసు క్రీస్తు ఏ విధముగైతే ఆయన స్థానం వాళ్ళు గుర్తించగలిగారు. పరలోకములో కళ్ళకు కనిపించని ఆ పరలోకములో యేసుక్రీస్తు యొక్క స్థానాన్ని, పరలోకములో కళ్ళకు కనిపించని ఆ పరలోకములో తండ్రి ఏ విధంగా అయితే ఉన్నాడో క్రీస్తు అలాగే ఉన్నాడని, తండ్రి ఏ సింహాసనమో కూర్చున్నాడో క్రీస్తు అలాంటి సింహాసనమే. పరలోకానికి, భూలోకానికి, పాతాళ లోకానికి ఆయన సర్వాధికారి అని అయినప్పటికీ చచ్చిపోయేంతగా మన కోసం తగ్గించుకొని వచ్చాడండి. ఇంకా అలాంటి ఆయన కోసం మనం ఏమిస్తే తక్కువ, ఏమిచ్చినా ఇంకా తక్కువేనే. వాళ్ళు ఎంతో కష్టపడి యేసుక్రీస్తు ప్రారంభించిన ఈ సంఘాన్ని వృద్ధి చేస్తూ, సంఘానికి నమ్మకంగా ఉంటూ, సంఘానికి ద్రోహం చేయకుండా, బోధించే వారికి ద్రోహం చేయకుండా కనిపెట్టుకొని ఉండి అహర్నిశలు కష్టపడ్డ పిల్లలండి. అందుకని దేవుడు ఇదంతా చూసి వాళ్ళ హృదయంలో ఉన్న ఆ ఆరాటం, దేవుని పని కోసం ఉన్న ఆ ఆలోచన చూసి జీవగ్రంథంలో వాళ్ళ పేరును ఇచ్చాడు. ఇంకొక మాట చెప్తాను. ఇక్కడ మన ఇండియాలో ఉన్నప్పుడు తెలియదు, కానీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అవగాహన ఉందో నాకు తెలియదు. కానీ మన దేశంలో మనం ఉన్నంతకాలం మన విలువ తెలియదు, లేదా మన దేశం మనకెంత హక్కులు కల్పించిందో మనకు తెలియదు. పక్కనున్న బంగ్లాదేశానికో పాకిస్తాన్కో వెళితే వాళ్ళు వాళ్ళ సరిహద్దుల్లో ఆపేస్తారు. అప్పుడు మనము భారతదేశపు పౌరసత్వం కలిగిన వాళ్ళమని నిరూపించుకోవాలి.
ఎవరో ఒకళ్ళు.
భారతదేశపు పౌరసత్వం కలిగిన వాళ్ళని నిరూపించుకుంటేనే మనం అక్కడ జైల్లో వేయకుండా ఉంటారు. లేదంటే మనల్ని ఒక దొంగగా వాళ్ళ దేశాన్ని పాడు చేయడానికి వచ్చేటువంటి వాళ్ళుగా, ప్రజల ప్రాణాలు తీయటానికి వచ్చే ఒక ఉగ్రవాదిగా చంపేయటము, లేకపోతే వాళ్ళ జైల్లో పెట్టేయటం చేస్తారు. కాబట్టి మనం వెళ్ళేటప్పుడు ఏం చేస్తుంది, మనము ఇక్కడ నుంచి మన బోర్డర్ దాటేటప్పుడు మన బోర్డర్లో మనకు ఒక బుక్ ఇస్తారు. ఆ బుక్ మీద మన ఫోటో, మన దేశం, ఇతను మా దేశ పౌరుడు, పౌరసత్వం అని రాసి ప్రెసిడెంట్ మన దేశానికి రాష్ట్రపతి ముద్రేస్తారు, ఇతను మా దేశపు పౌరుడు. అప్పుడు అవతల దేశం మనం ఏం చేయలేదు. ఇంకా మన పనులు చూసుకుంటాం, మళ్ళీ మనం ఎక్కిస్తారు, డబ్బులు కడతాం, ఇంటికి వస్తాం. అయితే ప్రియులారా, ఇది ఈ భూలోక సంబంధమైన పౌరుషం. పౌలు గారు అంటాడు, మన పౌరుషత్వం ఈ లోకములో కంటే మన పౌరుషత్వం, మన హక్కు పరలోకములో ఉన్నది. జీవ గ్రంథములో పేరు ఎవరికైతే ఉంటుందో వాళ్ళ హక్కు పరలోకములో ఉన్నది. జీవ గ్రంథములోకి పేరు రావాలంటే, ఆ పేరును బట్టి పరలోకములో పౌరుషత్వం దక్కాలంటే, పరలోకములో పౌరుషత్వం దక్కాలన్నా జీవగ్రంథంలో పేరుండాలి. జీవగ్రంథంలో పేరుంటే సంఘానికి సేవ చేయాలి. సంఘానికి సేవ చేయాలంటే యేసు క్రీస్తు రక్షణ, యేసు క్రీస్తు జనన మరణ పునరుద్ధానాల గురించి మాట్లాడాలి. సంఘానికి నమ్మకంగా ఉండాలి. సంఘానికి నీ వంతు సహాయాన్ని అందించాలి. సంఘాన్ని అభివృద్ధి చేయడానికి భుజాన వేసుకోవాలి బాధ్యతలు. అదండి యేసు క్రీస్తు యొక్క శక్తితో నడిపించబడ్డాడు. ఈరోజు ఒక సేవకుడికే ఘనత ఎందుకు? నేను ఒక్కడికి, నా కుటుంబానికి ఎందుకు ఘనత? ఇలా చెప్పగలిగేవాడు ఒక సత్యం అనేవాడే ఉన్నాడు. ఈ పరిసర ప్రాంతాలకు ఎవరు లేరు. నన్ను నేను ఎక్కడ తగ్గించుకోడు, ఎవడో వాడిని అతను తగ్గించుకోడండి. కానీ నేను చెప్తున్నాను, ఘనత నా ఒక్కడిది కాదు. యేసు క్రీస్తులో ఆయన శక్తి ప్రతి విశ్వాసికి, ఆయన కృప ప్రతి విశ్వాసికి, ఘనత ప్రతి విశ్వాసికి రావాలి. ప్రతి సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తికి రావాలి. ఇదండి బైబిల్లో ఉంది, ఇదేనే సత్యమైనది, ఇదేనే. ఇది అర్థమైతే మీకు నిజంగా ఇది అర్థమైతే, మత్తయి ఇంటి దగ్గర చెప్పిన సంగతులు మీకు అర్థమైతే, నాగేశ్వరరావు గారి ఇంటి దగ్గర చెప్పిన సంగతులు మీకు అర్థమైతే, మళ్ళీ ఇవి ఆదివారం మాట్లాడలేను నేను. ఈ విషయాలు ఆదివారం చెప్పడానికి అవకాశం లేదు, మనం వేరే సబ్జెక్ట్ మీద వెళ్తున్నాం. కాబట్టి ఈ కుటుంబ ప్రార్థనల ప్రసంగాలని జ్ఞాపకం చేసుకోండి. నీకు దేవుడు ఎలా ఇచ్చాడో జీవితం. నేను మొన్న మందిరంలో నేను వచ్చిన రోజు కూడా చెప్పాను, ఎంతమంది మగపిల్లల్లో దేవుడు నాకు ఇవ్వాలని అనుకున్నా ఆ రోజు ఆ తల్లి గర్భంలో ఆ గొప్ప కార్యం జరిగేటప్పుడు శాంతి, స్వప్న ఎంతమందిని ఒకవేళ నెట్టేశారో, మేము వెళ్ళాలి మేము వెళ్ళాలని, మా అమ్మ దగ్గరికి మేము వెళ్ళాలని ఎంతమందిని నెట్టేశారో, వాళ్ళందరూ వెళ్ళిపోయి వీళ్ళిద్దరు వచ్చారు, వాళ్ళందరూ వెళ్ళిపోయి మీరు వచ్చారు.
దేవుడు ఓకే ఇవ్వలేదు ప్రియమైన వాళ్ళారా. పెద్ద పోరాటం జరిగింది. కనిపించకుండా, ఆ తండ్రికి కనిపించకుండా, ఆ తల్లికి తెలియకుండా పెద్ద పోరాటం, పెద్ద పోరాటం, ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవుడు నీకు ఇచ్చాడు అవకాశం. ఏదో ఆయన ఆనందపెడతాడు, నాకు ఇచ్చాడు ఈ అవకాశం, నాకు ఇచ్చాడు, నీకు ఇచ్చాడు. మన పుట్టుక, మన జన్మ అది విలువైంది. అందుకే ఆ జన్మని, ఈ క్రీస్తు శక్తిని అర్థం చేసుకుందాం. ఈ జన్మ ఎందుకు? ఈ క్రీస్తు శక్తిని ప్రకటించడానికి, అనేక మందికి ఇలా మంచి వాక్యాలు చెప్పించడానికి. అందుకే కుటుంబ ప్రాంతాలు పెట్టండి, చాక్లెట్లు ఇవ్వండి, ఇబ్బంది లేదు, మనం ఎవరిని అడిగేవాళ్ళు లేరు. ఇచ్చైనా దేవుని మహిమపరచాలి. ఇలా ఈ కూడిక ఏర్పాటు చేసి సోదరుడు మల్లేశ్వరరావు ఎంతో ప్రయాసతో డబ్బులు ఖర్చుతో ఏర్పాటు చేసి ఇలా మంచి మాటలు దైవ గ్రంథం నుంచి వినిపించేటట్లుగా ప్రభు కృప వలన అంతా జరిగించినందుకు ప్రత్యేకంగా సోదరుడికి వందనములు, దానిమ్మ గారికి వందనములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మకంగా ఉండి దేవుని అడుగు జాడల్లో భయభక్తులతో మనం అందరం వెళ్ళాలని తెలియజేస్తూ ప్రభు ద్వారా ఓపికతో ఉన్న మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. మనం ప్రార్థన చేసుకుందాం. లేచి నిలబడి చిన్న ప్రార్థన చేసుకుందాం.